నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. నాతో పాటు మా కలీగ్ కిషోర్ కూడా జాయిన్ అయ్యారు. సో మేమిద్దరం వచ్చేసామంటే మీ అందరికీ తెలిసిందే, ఏ అసెంబ్లీ గురించో పార్లమెంట్ గురించో మీతో కలిసి మేము డిస్కస్ చేయబోతున్నాం అనమాట. ఎస్, సో ఇప్పుడు ఈరోజు మేము డిస్కస్ చేయబోతున్న అసెంబ్లీ నియోజకవర్గం ఏది అని అంటే ప్రకాశం, ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని కందుకూరు నియోజకవర్గం గురించి ఈరోజు మాట్లాడబోతున్నాము. సో కందుకూరుకి స్వయంగా నేను వెళ్ళాను, అక్కడ తిరిగాను, అక్కడ ఉన్నటువంటి ప్రతి మండలానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజలతో మాట్లాడి గ్రౌండ్ రిపోర్ట్ కూడా తీసుకొచ్చాము. దానికి సంబంధించి ఆధాన్లో చాలా వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సో ప్రస్తుతం అక్కడున్న పరిణామాలు చూస్తుంటే టికెట్ వైసీపీ నుంచి ఎవరికి ఇస్తారో ఇంకా ఒక కన్ఫర్మేషన్ రాలేదు. మరి టీడీపీ నుంచి కూడా ఇప్పటివరకు అయితే కన్ఫర్మేషన్ రాలేదు. అయితే కొన్ని రాజకీయ పరిణామాలు మారుతున్నాయి అనేది మాత్రం వినిపిస్తుంది. సో దాని గురించి మీతో కలిసి డిస్కస్ చేయడానికి మేము వచ్చేసాము. ఎస్
రైట్, కందుకూరు ఉమ్మడి కందుకు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కందుకూరు అంటే ఒక ప్రాముఖ్యత కలిగినటువంటి ప్రాంతంగా చెప్పుకోవచ్చు. అక్కడ గెలుపోటములు అనేవి అంత సర్వసాధారణమైనటువంటి విషయం కాదు. ఎంతో కష్టపడితే తప్ప, రెండు పార్టీలు ఎంతో కష్టపడితే తప్ప అక్కడ గెలవటం అనేది సాధారణ విషయం కాదు. అయితే లక్క లక్కీగానో లేదంటే మరికొన్ని కారణాల వల్ల మరికొన్ని అంశాల వల్ల తెలియదు కానీ గత మూడు నాలుగు ఎలక్షన్స్ నుంచి వరుసగా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటి నుంచి కాంగ్రెస్, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వరుసగా నెగ్గుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి.
yes
అంతకుముందు తెలుగుదేశం పార్టీకి పట్టున్నా, అంతకుముందు తెలుగుదేశం పార్టీ గెలిచిన చరిత్రనా సరే సమీప చరిత్రలో అయితే మనం వాళ్ళు గెలిచి చాలా కాలం అయిపోయింది, కొన్ని దశాబ్దాలు అయిపోయిందని చెప్పేసి కూడా అనుకోవచ్చు. అయితే ఇప్పుడు మాత్రం ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అనుకూలమైనటువంటి పవనాలు వీస్తున్నాయి అనేటటువంటి అంశం అయితే చాలా సుస్పష్టంగా తెలుస్తుంది.
yes yes
ఒకసారి గతంలో ఎవరు గెలిచారు ఏంటో కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మనం చూసినట్లయితే ఒక్కసారి కొంచెం లోపలికి వెళ్ళినట్లయితే తొంభై తొమ్మిది తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత అసలు ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవలేదు. రెండు వేల నాలుగులో కానీ రెండు వేల తొమ్మిదిలో కానివ్వండి కాంగ్రెస్ పార్టీ తరఫున మహేందర్ రెడ్డి మహీధర్ రెడ్డి ప్రస్తుత ఎమ్మెల్యే కూడా ఆయనే, ఆయన గెలిచినటువంటి చరిత్ర అయితే ఉంది.
yes
ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో Ramarao, Pothula Ramarao ఆయన గెలిచారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి.
Pothula Ramarao Pothula Ramarao
రెండు వేల పంతొమ్మిదిలో మహీధర్ రెడ్డి అక్కడ టికెట్ దక్కించుకొని ఆయన గెలవడం జరిగింది. అంటే ఈ యొక్క రెండు ఎలక్షన్స్, ఆ యొక్క రెండు ఎలక్షన్స్ మొత్తం దాదాపుగా నాలుగు ఎలక్షన్స్, అంటే ఇరవై సంవత్సరాల క్రితం తెలుగుదేశం పార్టీ గెలిచింది తప్ప ఆ ఇరవై సంవత్సరాల లోపల అసలు ఇంతవరకు గెలిచినటువంటి పరిస్థితి అయితే లేదు. రెండు వేల పంతొమ్మిది, పద్నాలుగు, తొమ్మిది, నాలుగు ఈ నాలుగు ఎలక్షన్స్లోనూ ఓడిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో ప్రస్తుతం ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నిన్న మొన్నటి వరకు ఉన్నటువంటి ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మహీధర్ రెడ్డి అక్కడ బలమైనటువంటి నేతకైతే గుర్తింపు తెచ్చుకున్నారు. అంతకుముందు కూడా మనం చూసినట్లయితే మహీధర్ రెడ్డి తొంభై ఎనభై తొమ్మిదిలో కూడా గెలిచారు ఆయన.
Congress నుంచి
ఎనభై తొమ్మిదిలో కూడా మహీధర్ రెడ్డి గెలిచారు. ఆ తర్వాత తొంభై నాలుగులోను తొంభై తొమ్మిదిలోను శివరాం శివరాం దివి శివరాం గెలిచినటువంటి చరిత్ర అయితే మనం చూడవచ్చు. ఆ తర్వాత మళ్ళీ ఆయన రెండు వేల నాలుగులో గెల గెలవటం జరిగింది. సో రెండు పర్యాయాలు ఓడిపోయినా సరే మళ్ళీ తిరిగి అదే ఊపును కొనసాగిస్తూ వరుసగా గెలుచుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూస్తున్నాం. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన పూర్తిగా పక్కన పెట్టేసింది. ఆయన కూడా దాదాపుగా రాజీనామా చేసేసినట్టే. ఈ నేపథ్యంలో ఎవరికి టికెట్ ఇస్తారనేటువంటి అంశం మీద అయితే రకరకాల ఊహాగానాలు ఇప్పటి వరకు మొదలు మొదలై సో మనం చూసినట్లయితే నిన్న మొన్నటి వరకు Katari Aravinda Yadav Katari Aravinda Yadav వీళ్ళ ఫ్యామిలీ మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంది.
ఎస్. సో మొన్న
సో కటారి అరవింద యాదవ్కి టికెట్ ఇస్తారనేటటువంటి భావన అయితే గట్టిగా నెలకొంది. ఆవిడ పేరు కూడా సమన్వయకర్తగా, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం తొమ్మిది లిస్టులు రిలీజ్ అవుతున్నా సరే అన్నీ కేవలం సమన్వయకర్తలు తప్ప వీళ్ళు ఫైనల్, వీళ్ళే రేపు దిగుతారు, వీళ్ళకే సీట్ ఇస్తాం, వీరికే టికెట్ ఇస్తాం అనేటువంటి పరిస్థితి అక్కడ కనిపించలేదు.
టికెట్స్ అనౌన్స్ చేయలేదు, సమన్వయకర్తలు మాత్రమే చెప్తున్నారు.
సో అలాంటి నేపథ్యంలో Katari Aravinda Yadav పేరైతే వచ్చింది. అలా వచ్చిందో లేదో మరుక్షణం నెక్స్ట్ లిస్ట్ విడుదలైనప్పుడు ఆవిడని తొలగిస్తూ Burra Madhusudan యాదవ్ని అక్కడ సమన్వయకర్తగా నియమించటం జరిగింది. సో మహీధర్ రెడ్డిని పక్కన పెట్టారు, ఆ తర్వాత అరవింద యాదవ్ని తీసుకొచ్చారు, ఇప్పుడు తాజాగా Burra Madhusudan యాదవ్ని అయితే తీసుకొచ్చారు. ఈయనైనా రేపటి వరకు ఉంటారా? ఈయనకే బీఫామ్ దక్కుతుందా? ఈయనకే టికెట్ వస్తుందా? ఈయన ఎన్నికల్లో పోటీ చేస్తారనేటటువంటి పరిస్థితులు అయితే మనకి అక్కడా కనిపించట్లేదు. ఏమో రేపు ఏమైనా మారొచ్చు. గుంటూరు పార్లమెంట్లో కానివ్వండి, ఆ తర్వాత చాలా సీట్లలో కానివ్వండి, ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు, నాలుగో కృష్ణుడు అన్నట్టుగా పరిస్థితులు రోజు రోజుకి ఏ విధంగా మారిపోతున్నాయి. ఇక్కడ కూడా సేమ్ అలాంటి పరిస్థితి అయితే మనకి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కందుకూరు నియోజకవర్గంలో అయితే ఉంది.
ఎస్,
ఇది వైఎస్ఆర్సీపీ గురించి స్టోరీ.
యా
సో ఇక మనం ఒక్కసారి తెలుగుదేశం పార్టీకి వద్దాం. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అంశం చూసినట్లయితే తెలుగుదేశం పార్టీ తరఫున గట్టిగా వినిపిస్తున్నటువంటి పేరు Inturi Nageswara Rao. Inturi Nageswara Rao మధ్యలో మహేందర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలోకి వస్తాడు అని చెప్పేసి ఊహాగానాలు ఉన్నా సరే, ఊహాగానం వస్తాడు రాదా అనేది ఇంతవరకు క్లారిటీ లేదు.
అని ఊహాగానాలు మాత్రమే.
ఊహాగానాలు ఉన్నా సరే అక్కడ ప్రస్తుతానికైతే తెలుగుదేశానికి ఉన్నటువంటి ఆశాజ్యోతి, ఆశాకిరణం ఈయన మాత్రమే. సో Inturi Nageswara Rao అయితే అక్కడ వన్ సైడ్గా ఆయనంతటా ఆయన కష్టపడి పనిచేసుకుంటూ పార్టీ సహకారంతో పనిచేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. తెలుగుదేశం పార్టీలో ప్రస్తుతం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నంత పోటీ కానివ్వండి, లేదంటే రోజుకు అభ్యర్థిని మార్చే పరిస్థితి కానివ్వండి, ఇక్కడైతే కనిపించట్లా. సో మొదటి లిస్టులోనే ఆయన పేరు వస్తుంది అనుకున్నారు, కానీ ఎందుకో వాయిదా పడ్డ నేపథ్యంలో రేపైనా సరే Inturi Nageswara Rao గెలవటం ఖాయం, ఈయనకి టికెట్ దొరకటం ఖాయం అనే అంశం అయితే చాలా చాలా స్పష్టంగా తెలుస్తుంది. సో అక్కడ రోజుకు అభ్యర్థి మారచ్చు, ఇక్కడ మాత్రం క్లియర్గా ఇంటూరు నాగేశ్వరరావుకే టికెట్ వస్తుంది అని చెప్పేసి అయితే భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మరి మీ గ్రౌండ్ రిపోర్ట్ ఏ విధంగా ఉంది? చాలా నియోజకవర్గాలు తిరిగారు కదా, చాలా ప్రాంతాలు తిరిగారు కదా.
Yes yes yeah so Kandukur కి వెళ్ళినప్పటికైతే అంటే మొన్న రీసెంట్గా వచ్చినటువంటి లిస్ట్లో అయితే అరవింద యాదవ్ పేరు వినిపించింది, ఆ తర్వాత మధుసూదన్ యాదవ్ పేరు వినిపించింది. కానీ నేను వెళ్ళిన సమయానికైతే మహీధర్ రెడ్డి పేరు మాత్రమే వినిపించింది బలంగా. సో ఆయనకి ఈయనకి మధ్య వ్యత్యాసం చూస్తూ ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడిన క్రమంలో అయితే మహీధర్ రెడ్డికి అయితే చాలా యాంటీగా ఉన్నారు జనాలంతా కూడా. సో ఆయనకి చాలా ఏళ్ళుగా మనం కూడా చూసినట్లయితే ఎయిటీ నైన్లో కూడా ఇందాక మనం చూసాం కదా, ఎయిటీ నైన్ ఆ టైంలో కూడా గెలుస్తూ అప్పటి నుంచి గెలుస్తూ గెలుస్తూ వచ్చి వచ్చి అంటే ప్రజల్లో అలా వెళ్ళిపోయి ఆయన పైన చాలా యాంటీగా వెళ్ళిపోయారు అనమాట. అంటే జనరల్గా వైసీపీ ఎమ్మెల్యేల పైన వస్తున్న కామన్ విషయం ఏంటి అని అంటే దందాళ్ళు ఇవేవైతే ఉన్నాయో same to same Mahidhar Reddy పైన కూడా అదే మాట వినింది. సొంత క్యాడర్లోనే చాలా నెగిటివ్గా అయితే వినిపించింది నాకు చాలా ప్రాంతాల్లో. అండ్ నేను పర్టికులర్గా కందుకూరులో జరిగిన విషయం చెప్తున్నాను. ఒక ఏరియాకి వెళ్ళాను, ఒక మండలంకి. అక్కడికి వెళ్లే ముందు చెప్పిన మాట ఏంటంటే ఇక్కడ మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా మహీధర్ రెడ్డి పేరే వినిపిస్తుంది, ఇంకో పేరు లేదు ఇక్కడ అని చెప్పేసి నాకు ముందు చెప్పారు. కానీ తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయనకి యాంటీగా వినిపించింది. నేను ఆ వీడియోస్ కూడా ఆదంలో అప్లోడ్ చేయడం జరిగింది, మీరు చూడొచ్చు. సో అక్కడ కూడా ఆయన మహీధర్ రెడ్డికి యాంటీగానే వినిపించింది. సో ఆ టైంలో నేను ఖచ్చితంగా ఇంకా అయితే ఓకే చాలా ఈజీ ఈసారి టీడీపీకి ఇక్కడ అనే విషయం నాకు అనిపించింది. సో ఇప్పుడు ప్రస్తుతం క్యాండిడేట్ని మారుస్తున్నారు, మరి ఏం జరుగుతుందో తెలియదు. అండ్ ఇంకొక పక్క మహీధర్ రెడ్డి ఒకవేళ టీడీపీకి వచ్చినా, ఒకవేళ టీడీపీకి కానీ టీడీపీ నుంచి ఆయనకు కానీ టికెట్ ఇస్తే మాత్రం టికెట్ని కోల్పోవటం ఖాయం.
సీటు కోల్పోయేటటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది.
ఎస్.
సో అయితే ఒకవేళ మహీధర్ రెడ్డి ఇచ్చినా సరే సహకారం అందిస్తూ ఇంటూరు నాగేశ్వరరావుని ముందు పెట్టినట్లయితే, ఇంటూరు నాగేశ్వరరావుకి టికెట్ ఇచ్చినట్లయితే గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయని అయితే గ్రౌండ్ రిపోర్ట్గా తెలుస్తున్నటువంటి మాట. సో ఇంటూరు నాగేశ్వరరావుకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి మైనస్ ఏంటంటే ఆర్థికంగా అంత బలవంతుడు కాదు, అంత ఉన్నత స్థితిలో లేడు అనేటటువంటి పరిస్థితి అయితే తెలుస్తుంది.
అండ్ మోర్ ఓవర్ అంటే
అదొక్కటి కొంత మైనస్గా మనం చూడాలి.
ఇంకొక మాట చెప్పాలి, మనం టీడీపీ అనగానే కమ్మ సామాజిక వర్గం అంతా ఒకవైపు ఉంటుంది అని మనం ఇప్పటివరకు విన్నాము. బట్ కందుకూరులో దానికి కంప్లీట్ ఆపోజిట్ ఆపోజిట్లో ఉంటుందన్నమాట. అక్కడ ఉన్నటువంటి కమ్మ సామాజిక వర్గంలోనే ఒక రకమైన గొడవలు ఉన్నాయి, ఒకరికి ఒకరికి మధ్య ఆ సామాజిక వర్గంలోనే ఉండటము, వాళ్ళంతా వైసీపీకి సపోర్ట్ చేస్తూ వచ్చారు ఇప్పటివరకు. సో ఇప్పుడు వాళ్ళంతా మళ్ళీ టీడీపీకి సపోర్ట్ చేయాలి, మేము చౌదరి అయినా మేము కమ్మ అయినా మేము సపోర్ట్ చేస్తామని అలా అన్న వాళ్ళ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేశాను. మీరు డౌట్ ఉంటే చూసుకోవచ్చు. ఎందుకు అని అంటే నేను ఈ విషయాన్ని ఎందుకు మళ్ళీ పర్టికులర్గా చెప్తున్నానంటే కామెంట్స్ చేస్తున్నారు, నువ్వు ఎక్కడ తిరిగావు, నువ్వు ఏం తిరిగావని నీకు తెలుసు, నువ్వు ఎక్కడో విన్న మాట నువ్వు చెప్తున్నావా అని చెప్పి. నేను ఈరోజు ఈ వీడియోలో చెప్తున్న ప్రతి మాట ఇదే aadhan ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేసాం, మీరు చెక్ చేసుకోవచ్చు కూడా. సో వాళ్ళన్నమాట అనమాట, ఈసారి కమ్మ సామాజిక వర్గం అంతా కలిసి ఇంటూరు నాగేశ్వరరావుకి హెల్ప్ సపోర్ట్ చేస్తాము అని అక్కడ వాళ్ళు చెప్పిన మాట.
ఎస్. సో ఇక్కడ ప్రధానంగా ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి మరొక అంశం ఏంటంటే, ఇప్పుడు మహీధర్ రెడ్డి ఇన్ని సంవత్సరాల నుంచి వరుసగా గెలుస్తూ వస్తున్నాడు, అక్కడ గట్టి నేతగా పేరుంది. అక్కడ ప్రస్తుతం పరిస్థితుల పరిణామాల వల్ల ఆయన పక్కన పెట్టినా సరే ఆ ఎఫెక్ట్ అనేది కొంతవరకు కందుకూరు మీద కూడా పడినట్టుగా అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది, పార్టీ మీద, కందుకూరు మీద. అందుకనే ఆ నష్ట నివారణ చర్యల్లో భాగంగానే ఎవరిని పెట్టాలా ఎవరిని పెట్టాలని చెప్పేసి రోజుకు అభ్యర్థిని మారుస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఎస్
ఎంత మార్చినా సరే ఈసారి పప్పులు ఉడకవనేటటువంటి భావన కూడా చాలా క్లియర్గా వ్యక్తమవుతోంది కందుకూరు ప్రజల నుంచి. సో ఆయన ఆయనే అనేక సందర్భాల్లో ఈ దఫా నేను తట్ట మట్టి తీయలేకపోయాను, ఒక చిన్న రోడ్డు కూడా వేయించలేకపోయానని చెప్పేసి గతంలో కూడా, అంటే కరోనా సందర్భంలో కానివ్వండి, ఆ తర్వాత కానివ్వండి చేసినటువంటి కామెంట్లు అప్పుడు పెద్ద ఎత్తున వైరల్ అయ్యాయి. అభివృద్ధి లేకపోవటం, ఎక్కడ వేసిన గొంగళి అక్కడిగా ఉండటం, మనం పాత పురాతన రోజుల్లో కందుకూరుకు పరిచయం ఉన్నవాళ్ళు, కందుకూరును చూసిన వాళ్ళు ఇప్పుడు లేటెస్ట్గా వీళ్ళు చూసినా కానీ పెద్ద మార్పు ఏం కనిపించదు, యాజ్ it ఈస్గా అలాగే ఉంది అనేటటువంటి ఫీలింగ్ మాత్రం అక్కడ ప్రజల్లో చాలా బలంగా ఉంది.
ఎగ్జాక్ట్లీ, అవును అన్నవాళ్ళు కూడా ఉన్నారు.
సో అభివృద్ధి లేకపోవటం ఒకటి, ఆయన మీద వ్యతిరేకత ఒకటి, ఆయన పార్టీ మీద కూడా వ్యతిరేకత సహజంగానే, ఎందుకంటే ఆయన ద్వారా వచ్చినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం కాబట్టి అందుకనే తర్జన భర్జన పడుతూ రోజుకు అభ్యర్థన మారుస్తూ పోతుంది. సో ఇటు మాత్రం గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ గత ఐదేళ్లుగా అదే నియోజకవర్గాన్ని అంటిపెట్టుకుంటూ లోకల్గా ఉంటూ అందరికీ అందుబాటులో ఉంటూ కేడర్ని సమన్వయం చేసుకుంటూ పెడుతున్నటువంటి Inturi Nageswara Rao కి అయితే కొంత అక్కడ అవకాశాలు మెండుగా మెరుగ్గా ఉన్నదైతే క్లియర్గా తెలుస్తున్నటువంటి వాస్తవ వాస్తవ అంశం. మరి చూద్దాం మరి రేపటి రోజున ఇంకా మొదటి లిస్టులో అయితే కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకటించలేదు.
వీళ్ళ అటు వైసీపీ నుంచి కానీ ఇటు టీడీపీ నుంచి కానీ ఎవరు అనేది మాత్రం తెలియట్లేదు ప్రస్తుతానికి.
వైసీపీ సమన్వయకర్తలు అంటున్నారు, సమన్వయకర్తలే ఉంటారా లేదో తెలియదు, మనం లాస్ట్ వరకు ఎన్ని చిత్రాలు చూడాల్సి వస్తుందో. At the same time Telugu Desam party మొదటి లిస్టులో కూడా, ఉమ్మడి లిస్టులో కూడా కందుకూరు నియోజకవర్గం లేదు కాబట్టి మరి రెండో లిస్టులోనూ మూడో లిస్టులోనూ ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశం ఉంది.
అండ్ ఇక్కడ ఇంకొక పాయింట్ యా ఇంకొక పాయింట్ అంటే బాగా వినిపిస్తున్న మాట ఏంటి అని అంటే, వైసీపీ ఎక్కడైతే ఓడిపోతామని డౌట్ ఉందో అక్కడే బీసీ క్యాండిడేట్ని దించుతుంది.
పొత్తులో భాగంగా వేరే వాళ్ళకి వెళ్ళేటటువంటి ఛాన్స్ అయితే చాలా తక్కువ.
సో చెప్పుకోవటానికి మేము బీసీలకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చాము అని చెప్పుకున్నట్టే, అండ్ సేమ్ టైం ఎక్కడైతే ఓడిపోతుందో అక్కడే ఇస్తున్నారు అనే మాట కూడా ఎక్కువగా వినిపిస్తుంది.
అవును. సో ఆ ఓడిపోయేటటువంటి సీటు కాబట్టి అక్కడ మహీధర్ రెడ్డిని తొలగించి మరీ బీసీ క్యాండిడేట్కి ఇచ్చి చూసారా మేము బీసీలకి ఇచ్చామని చెప్ చెప్పేటటువంటి పరిస్థితి. అదే డ్యామ్ షూర్గా గెలిచే చోట అయితే ఖచ్చితంగా వాళ్ళ సామాజిక వర్గానికి ఇస్తారని ఒక ప్రచారం అయితే బలంగా ఉంది. కందుకూరును కూడా ఉదాహరణగా చూపిస్తున్నారు చాలామంది ఆ విషయంలో కూడా.
ఎస్
సరే చూద్దాం ఏం జరుగుతుందో మరి. ప్రస్తుతానికైతే ఉన్నటువంటి రిపోర్ట్ అయితే ఇది తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన అవకాశాలని, ముఖ్యంగా ఇంటూరు నాగేశ్వర్ అక్కడ బలంగా పెడుతున్నారు. ఆయనకి టికెట్ వస్తే కొంతవరకు గెలిచే అవకాశాలు ఉన్నట్లయితే స్పష్టంగా తెలుస్తున్నటువంటి మాట.
ఎస్.